బిగ్ బాస్ 7లో టాప్ 5 కంటెస్టెంట్గా నిలిచిన ప్రియాంక జైన్ గురించి మన బుల్లితెర ప్రేక్షకులకు పరిచయం అవసరం లేదనే చెప్పాలి. మౌనరాగం సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన ప్రియాంక జానకి కలగనలేదు సీరియల్తో ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంది.
అయితే
అయితే ప్రియాంక బుల్లితెర నటుడు శివకుమార్తో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. మౌనరాగం సీరియల్ చేస్తున్న టైంలోనే వీళ్ళ ఫ్రెండ్షిప్ ప్రేమగా మారిందట. వీళ్ళిద్దరూ కలిసి వెకేషన్స్ కి, టూర్స్ కి వెళ్తున్న బెస్ట్ మూమెంట్స్ ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. అంతేకాదు వీళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ద్వారా ఫ్యాన్స్ కి దగ్గరవుతున్నారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి రిలేషన్ లో ఉన్నారన్న సంగతి తెలిసిందే. వీళ్ళిద్దరు మ్యారేజ్ ఎప్పుడెప్పుడు అంటూ వీళ్ళ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారనే చెప్పాలి. అయితే ఈ ఉగాది రోజున స్టార్ మాలో ప్రసారం అవుతున్న ఉగాది ఈవెంట్ లో స్టార్ మా టీం అంతా శివ్ ప్రియాంకకి పెళ్లి జరిపించారు చాలా గ్రాండ్ గా. సంబంధించిన ఫొటోస్ బాగా వైరల్ అవుతున్నాయి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసింది ప్రియాంక. దానికి సంబంధించిన వీడియో కూడా నెట్టింటా వైరల్ అవుతుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.